రాజన్న సిరిసిల్ల జిల్లాలోని నకిలీ విత్తనాల అక్రమ రవాణా నియంత్రించేందుకు ఫర్టిలైజర్స్ షాపులపై పోలీస్ శాఖ మరియు వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ఆకస్మిక తనిఖీలు చేశారు. జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ పట్టణ కేంద్రంలోని పెద్ద బజార్ షాపుల్లోని సోదాలు చేశారు. నకిలీ విత్తనాలు అమ్మితే కఠిన చర్యలు ఉంటాయని వార్నింగ్ ఇచ్చారు. ప్రభుత్వం ఆమోదించ షాపుల్లోనే విత్తనాలు కొనుగోలు చేయాలని రైతులకు సూచించారు. స్టాక్ వివరాలు ఎప్పటికప్పుడు నమోదు చేసుకోవాలని షాప్ ఓనర్లు ఆదేశించారు జిల్లా ఎస్పీ.
చెప్పండి, లేకపోతే మీ బిజినెస్ తగ్గుతుంది,
అదే మన సార్ కూడా
మీ బిజినెస్ తగ్గుతుంది.
రోహిణి కార్తె, ఎండలు తగ్గాం, మృగశిర కార్తె,
ఎండలు
దాని తర్వాత
తెలుగు అంటే వాతావరణం వాళ్ళకు
అంటే వర్షాలు స్టార్ట్
స్టార్టింగ్లో నీళ్ళు కావాలి. దాని తర్వాత
సోయింగ్ కావాలి సార్, లేకుంటే వేడికి మొలకలు.
నార్మల్ కావాలి. వర్షం పడ్డా కూడా నార్మల్ కండిషన్ కావాలి, నార్మల్ కండిషన్ కావాలి.
రెండు వర్షాలు పడితేనే నార్మల్ అవుతుంది.
సరే, మీకు ఏమైనా
క్యారీ అవుతుంది సార్. ఎందుకంటే వాటర్ పొటెన్షియల్గా వాటర్ ఉన్నాయి కదా, వాటర్ లేని చోట్ల రాయలు బ్లాక్ శాండ్స్ ఉన్న వాళ్ళు అన్నీ సార్, అన్ని బీట్ సార్.
ఇది 2 BT2 ఎక్స్పైరీ
ఎక్స్పైరీ ఉంటుంది సార్.
ఎక్స్పైర్ అయితే సీడ్ ఏం చేస్తారు?
ఎక్స్పైరీ కాదు సార్, ఒక 3 నెలల ముందే కంపెనీకి ఇన్ఫార్మ్ చేసి వాళ్ళ దగ్గర ఉంటుంది సార్.
ఇది ఏ కంపెనీ? తమిళనాడు కంపెనీయా?
ఇది లేదా స్లిప్ సార్, అదే లేదు సార్, ఇది లేదా స్లిప్.
తమిళనాడు కంపెనీ లేదా మీకు? అది ఏంటి కంపెనీ?
తమిళనాడు ఏంటి సార్, నా ఐడియా లేదు. రాశి కంపెనీ ఇది ఒకటే తమిళనాడు మన ఏం డిమాండ్ అంటే వాస్తవంగా కాటనే తక్కువ అవుతుంది సార్, దానివల్ల ఎక్కువ మన దగ్గర ఏం అడుగుతలేరు.
ఇప్పుడు ఇది ఆదిలాబాద్ మనకి షార్టేజ్, ఇది డిమాండ్ లేదా దీనికి?
కొంచెం ప్యాడీ అవుతుంది సార్.
రెగ్యులర్గా
ఆ టైంలో కూడా అమ్ముతారు ఎంత వాళ్ళు అంటారు కానీ మేమేం మాకు అమ్మితే మాకే నష్టం కదా సార్.
ఇది కూడా వస్తుంది.
మేము మంచిగా మాకు 50 రూపాయలు వచ్చేది రావు కదా.
అదే అదే నేను చెప్పేది, అదే నేను చెప్తాను. ఇది లేదు మాకు.
ఇది లేదు సార్,
మీరే ఎక్కడెక్కడ నుండి వస్తారు?
ఈ సైడ్లో అంటే మామూలుగా ఫార్మర్ అయితేనే ఇస్తాం సార్, పక్క ఫార్మర్ అయితేనే ఇస్తాం.
పక్క దానికి ఒక రూల్ ఉంది, మీరు నోట్ చేయాలి.
ఇంతకుముందు మా సార్ని అడిగినాం కానీ అట్లాంటిది ఏం లేదు, కాకపోతే ఫార్మర్ అయితేనే మీరు ఫేస్ చూసి ఇవ్వండి.
ఇది లూజా?
లూజ్ కాదు సార్, అది రెడ్ గోల్డ్ అని గడ్డి జొన్నలు సార్. అది గడ్డి జొన్నలు అంటే పాటలు సార్, ఎరువులు మన పశువులకు.
ఏంటి గడ్డి? సో లూజ్ ఏం లేదు.
లూజ్ ఏం లేదు సార్.
అన్ని మండల్స్లో district agriculture officer, mandal agriculture ఆఫీసర్స్తో సహా కలిపి అన్ని సీడ్ షాప్స్ మనం వెరిఫై చేస్తున్నాము. వాళ్ళ stock register, open seeds, expired seeds అమ్ముతున్నారు. ఎందుకంటే మన ఫార్మర్స్ మనకి మోస్ట్ ఇంపార్టెంట్. సో వాళ్ళకి కూడా జస్ట్ ఒక మనవి ఏంటి అంటే, మీకు కొన్నప్పుడు 100% బిల్ తీసుకొని లైసెన్స్ షాప్ మీరు కొన్నారు. ఎవరైనా తక్కువకి అమ్ముతున్నారు అంటే డెఫినెట్లీ మీరు కొంచెం సందేహించాలి, దానికి మీరు డౌట్ చేయాలి, మన పోలీస్కి అడగాలి, లేకపోతే మీ మండల్ అగ్రికల్చర్ ఆఫీసర్ ఉంటారు, వాళ్ళకి అడగాలి. డెఫినెట్లీ ఎక్స్పైరీ కాకుండా సీడ్స్ కొనాలి, ప్యాకెట్ సీడ్స్ కొనాలి. అది పెడితే మీకు మంచి వస్తుంది. ఇంకా 100% బిల్ తీసుకోవాలి. ఈ షాప్ సెల్లర్స్కి కూడా మనం అదే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాము. వాళ్ళు కూడా స్టాక్ ఇది మెయింటైన్ చేస్తున్నారు. మన జిల్లాలో దాదాపు 50,000 ఏకర్స్ ఇది ఇప్పుడు కాటన్ పండిస్తున్నారు వాళ్ళు. అది కూడా మనం will make sure that ఏం షార్టేజ్ ఎక్కడ ఉండదు. నెక్స్ట్ ఈ BT3 మన బ్యాండ్ ఉంది కాటన్ సీడ్, అది కూడా ఇక్కడ మన జిల్లాలో రాకూడదు, అది చూసుకుంటాం. Thank you.